ప్యూరిటీగా ఉండే నెయ్యి యూజ్ చేయాలి. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడెక్కడో నుంచి వస్తున్నారు. వెంకటేశ్వర స్వామి దగ్గర ఇచ్చే లడ్డుకి చాలా పవిత్రమైన వాల్యూ ఉంది. దర్శనం చేసుకుని లడ్డు తీసుకుపోవడానికి ఎన్నో మంది సంవత్సరాలు వెయిట్ చేసి దర్శనానికి టికెట్లు బుక్ చేసుకుని వస్తారు. వీళ్ళందరూ లాస్ట్ 1 ఇయర్ గా చూసారంటే అందరి మనోభావాల్ని చాలా డ్యామేజ్ చేసింది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. కాబట్టి జనాలు కూడా దీన్ని అన్ని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. వీళ్ళు చేసేవన్నీ కూడా పనికి మాలిన పనులు, కానీ బయటకు వచ్చి చెప్పేది మాత్రం శ్రీరంగ నీతులు, భయంకరంగా నీతులు చెప్తారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కూడా పథకాలన్నీ కూడా నీట్గా చేస్తున్నాము. 18 నెలల్లోనే చెప్పింది చెప్పంది కూడా చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు కష్టపడి కూటమి ప్రభుత్వంలో ఉండే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా కలిసి ఎలాంటి ఇబ్బంది లేకుండా జనాలకి అన్ని విధాలా సపోర్ట్ చేయాలని చెప్పి అహర్నిశలు కష్టపడి అందరికీ ఎమ్మెల్యేలకు కూడా చెప్పి ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో ఉండాలి, ప్రతి ఒక్కరు ఒకటో తేదీ అయితే పెన్షన్కి వెళ్ళాలి, అదేవిధంగా పీజీఆర్ఎస్కి అటెండ్ చేయాలి, సమస్యల్ని అర్జీ మూలంగా తీసుకుని పరిష్కరించాలని చెప్పేసి ప్రతి ఒక్క విషయాన్ని మా అధినేత ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కటి కూడా మాకు నేర్పిస్తున్నారు. మేము ఒకటి ఒకటి తూచా తప్పకుండా పాటిస్తూ జనాలతో మమేకమై వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా తెలుసుకుంటూ మా పరిధిలో ఉండేవన్నీ కూడా సాల్వ్ చేసుకుంటూ ముందుకు పోతున్నాం. కానీ కొంతమంది కావాలనే చంద్రబాబు నాయుడు పైన దుష్ప్రచారం చేయడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పైన దుష్ప్రచారం చేయడం, కావాలని మీడియాలో ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. దీని అంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. అందుకే మేము ఎక్కడ కూడా వాళ్ళు ఏదైనా చేస్తే కూడా మేము వాళ్ళకి అగెనెస్ట్ గా కానీ వాళ్ళని గట్టిగా ఎదుర్కోవడం కానీ చేయడం లేదు. ఎందుకంటే ఈ లాస్ట్ టైం దుర్మార్గ పరిపాలన చేసినారు కాబట్టి, ప్రజలన్నీ అబ్జర్వ్ చేసినారు కాబట్టి వాళ్ళని 11 సీట్లకే పరిమితం చేశారు. ఇప్పుడు కూడా మళ్ళా ఇదే విధంగా చేశారంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మిగులుతాడేమో, ఒక సీటుకు పరిమితం అవుతాడేమో అని చెప్పేసి నేను మళ్ళా చెప్తున్నాను. జనాలు ఇవన్నీ కూడా చూస్తున్నారు. కాబట్టి అక్కడక్కడ పోయి ప్రెస్ మీట్లు పెట్టడం, ఎక్స్ట్రాలు చేయడము, అన్నెసరిగా పెద్ద ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారిని క్రిటిసైజ్ చేయడము ఇవన్నీ పద్ధతి కాదు. రాజకీయంలో హుందాగా రాజకీయం చేయాలి, హుందాగా ప్రెస్ మీట్లు పెట్టాలి. అది వదిలేసి లేనిపోనివన్నీ కూడా కల్పించుకొని ఇవన్నీ కూడా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ముందుండే పాలకులు, ఎక్స్ ఎమ్మెల్యేలకు కూడా నేను హితవు పలుకుతున్నాను.